కోడలు శోభిత విషయంలో కూడా చేయని పనిని, కొడుకు నాగచైతన్య విషయంలో కూడా చేయని పనిని నాగార్జున ఇప్పుడు సమంత విషయంలో చేయబోతున్నాడు. ఒక సంచలన నిర్ణయం తీసుకోబోతున్నాడు. అయితే సమంత అంటే ఎంత క్రేజ్ ఉందో బయట మనందరికీ తెలిసిందే. అసలు సమంత అంటేనే ఫ్యాన్స్ పడి చచ్చిపోతారు. తన గురించి ఎంత నెగిటివ్గా మాట్లాడినా కూడా తన వెనకాల ఉన్న ఫ్యాన్సే తనకు బలం, బలగం. అంటే ఎంతోమంది తన గురించి రాంగ్గా పోర్ట్రేట్ చేయడానికి ప్రయత్నించినప్పటికీ కూడా సమంత లాంటి ఒక నిజాయితీ పరురాల గురించి ఎవ్వరు ఎన్ని చెప్పుకున్నా కూడా అవి పటాపంచలైపోయాయి. ఇక నాగార్జున ఇప్పుడు సమంత విషయంలో చేయబోతున్న ఒక అద్భుతమైన విషయం ఏంటి అంటే, త్వరలోనే ఒక టీవీ ఛానల్లో అంటే ముఖ్యంగా ఆహ్, ఏదైతే ఆహ్, ఒక టీవీ షో జ నిర్వహించబోతున్నాడు నాగార్జున. అంటే గతంలో మనం చూసినట్టయితే ఆహాలో ఆహ్, సమంతనే ఒక యాంకర్‌గా వ్యవహరించింది. అప్పుడు నాగచైతన్య కూడా వచ్చాడు కదా! అయితే ఇక తాజాగా ఇప్పుడు అలాం అంతకన్నా గొప్ప షో ఒకటి సమంత చేత నాగార్జున నిర్వహించబోతున్నాడట. అయితే దానికి సంబంధించి ఇప్పటికే నాగార్జున సమంతతో మాట్లాడటం జరిగింది. అయితే అది ఒక్క భాషలో కాదు ఫ్రెండ్స్, ఏకంగా ఐదు భాషల్లో అంటే పాన్ ఇండియా సినిమా లాగా పాన్ ఇండియా ఒక షో అన్నమాట. తెలుగులో, హిందీలో, కన్నడం, మలయాళం, తమిళ్ ఇలాగా అన్ని భాషల్లో కూడా అది వస్తుందనమాట. అయితే దానిలో ఇంటర్నేషనల్ ఫిగర్స్ అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ పుష్ప ఉంది. పుష్పలో అల్లు అర్జున్ చాలా ఫేమస్ అయిపోయాడు కదా ఈ సినిమాతో. సో అల్లు అర్జున్ని ఇంటర్వ్యూ చేస్తుందనమాట. అలాగా ఒక పెద్ద రియాలిటీ షోని ప్లాన్ చేస్తున్నారనమాట. దానికి ఎంతో మందిని ఆహ్, వాళ్ళు టెస్ట్ చేస్తే నాగార్జున మాత్రం సమంత అయితేనే ఈ షోకి కరెక్ట్ అని చెప్పేసి చెప్పడం జరిగింది. అయితే సమంత మాత్రం దీనికి చాలా హ్యాపీగా ఫీల్ అయింది. అంటే మేబీ వాళ్ళ ఇంటి కోడలు ప్రస్తుతం కాకపోవచ్చు, మాజీ కోడలు అవ్వచ్చు. కానీ తనకి ఇంత మంచి ఆఫర్ ఇచ్చినందుకు thanks చెప్పిందంట.